రైట్, ఇక మన పేపర్ దగ్గరకు వస్తే మిత్రులారా, Telanganam పత్రిక ఒకసారి వార్త చూసుకుంటే ప్రధానంగా అప్పు తెచ్చి అప్పు కడతాం, రైతు రుణమాఫీ పైన సీఎం నయా థియరీ, కొత్త కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం, మద్యం పెట్రోలు రిజిస్ట్రేషన్ల నుంచి సెజ్ రూపంలో పన్నులు వసూలు చేస్తాం, ఆ పన్నులతో రైతు కార్పొరేషన్కు ఆదాయం చూపించి అప్పు తెస్తాం, తెచ్చిన అప్పుతో రుణమాఫీ చేస్తాం, బ్యాంకులకు కార్పొరేషన్ ద్వారా ఈఎంఐ కడతాం స్పష్టం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అబ్బా, మామూలు తెలివి కాదు అసలు ఇది, ఇది మామూలు తెలివా? ఇట్లాంటి తెలివి ఎవరికి రాదు కూడా. బేసిక్గా ఆయన చెప్పుకుంటాడు కదా, అసలు ముఖ్యమంత్రి అంటే మీరు అడ్మినిస్ట్రేషన్ చేయగలరా అని చెప్పేసి గతంలో ఎన్నికలకు ముందు అంటే, అసలు ముఖ్యమంత్రి అంటే ఏంటిది? గుంపు మేస్త్రి పాత్ర. అందరూ లప్పం వేస్తాడు లప్పం వేస్తాడు, టైల్స్ వేస్తాడు టైల్స్ వేస్తాడు, కాబట్టి మనం ఏం చేయాలి, గుంపు మేస్త్రి లెక్క ఉండాలి అన్నాడు. సో మరి గుంపు మేస్త్రితో పోల్చినటువంటి ఈయన గలాంటి పని చేస్తున్నట్టు అయితే అర్థమవుతా ఉంది. ఒకసారి చూద్దాం. వెయ్యి అబద్ధాలు ఆడైనా సరే ఒక పెళ్లి చేయాలంటారు. అదే సూత్రాన్ని రాజకీయాల్లో వాడుతున్నారు. అధికారంలోకి వచ్చేందుకు వంద హామీలు ఇవ్వాలి, వాటికి గ్యారంటీ అని ముద్ర వేయాలి, గెలిచినాక లబ్ధిదారులకు ఓటేసిన ప్రజలకు చుక్కలు చూపెట్టాలి. ఇది నయా థియరీ. తెలంగాణలో ప్రభుత్వం మారిన తర్వాత కాంగ్రెస్ సర్కారు లోగుట్టు ఇప్పుడిప్పుడే బయటపడుతోంది. అధికారంలోకి వచ్చిన వెంటనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తాం, వంద రోజుల్లోపే చట్టబద్ధత కల్పించి ఇంప్లిమెంట్ చేస్తామన్నారు. ఇప్పటికే వంద రోజుల్లో ముప్పై రోజులు ముగిసిపోయినాయి. ఇప్పటికీ కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఒక్క గ్యారంటీ కూడా చక్కగా అమలు చేయలే. అందులో కీలకమైనటువంటి రైతు భరోసాపై నాలుక మడతపెట్టి మాట్లాడుతోంది సర్కార్. రుణమాఫీపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓ ఛానల్ ఇంటర్వ్యూలో చెప్పిన మాటలు రైతుల్లో ఆందోళనకు దారితీస్తోంది. రైతుల అప్పులు కట్టేందుకు అప్పులు చేసి ఈఎంఐ రూపంలో బ్యాంకులకు అప్పు కడతాం అన్న అర్థం వచ్చేలా సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన మాటలు ఇప్పుడు రైతాంగంలో కలవరం రేపుతున్నాయి. ఈయన ఏం చేయబోతున్నాయా అంటే, ఈయన ఏం చెప్పబోతున్నాడు అంటే, ఇప్పుడు రైతు రుణమాఫీ ఎట్లా చేస్తారు మీరు అని అడిగితే ఇలాంటి తెలివిని ఇంకెవరికి ఉండదు. అప్పు తెచ్చి ఆ రైతులను రుణమాఫీ చేస్తా అంటున్నాడు, అప్పు తెచ్చి రుణమాఫీ చేస్తా అంటున్నాడు. ఏ విధంగా అంటే ఇప్పుడు ఇప్పుడు ఏం చేయబోతున్నాడు అంటే ఈయన ఒక వాస్తవాన్ని మీకు వివరించేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. మనకు తెలంగాణ రాష్ట్రంలో కొత్త పన్ను పడబోతుంది మన మీద, కొత్తగా ఒక ఒక రూపంలో పన్ను పడబోతున్నది. ఆ పన్ను ఎట్లా పడబోతుందో చెప్తా. ఇప్పుడు సపోజ్ తెలంగాణలో ఉన్నటువంటి రైతాంగానికి ఉన్నటువంటి అప్పులను మొత్తానికి క్లియర్ చేయాలంటే, అంటే రుణమాఫీ చేయాలంటే రెండు లక్షల వరకు రుణమాఫీ చేయాలంటే ముప్పై ఐదు కోట్ల నుంచి నలభై కోట్ల వరకు, నలభై వేల కోట్ల వరకు అవుతుంది. ఏది? రెండు లక్షల వరకు రుణమాఫీ చేయాలంటే, రెండు లక్షల వరకు రుణమాఫీ చేయాలంటే ముప్పై ఐదు వేల కోట్ల నుంచి నలభై వేల కోట్లు అవుతుంది. మరి ఎట్లా చేస్తారు? ఏడికెళ్ళి చేస్తారు? మీరేమో ఏ పూట కాపూట గలవడం కోసం కూడా అప్పులు చేస్తున్నారు. మీరు అధికారంలోకి వచ్చి వచ్చిన వెంటనే వారం తిరగక ముందుకే పద్నాలుగు వందల కోట్లు అప్పు చేసిర్రు. మళ్ళీ ఈ మూడు నెలల కోసం పదమూడు వేల కోట్లకు అర్జీ పెట్టుకున్నారు. రేపు ఇంకొక వెయ్యి కోట్లు రాబోతున్నాయి. రేపు నా జనవరి తొమ్మిది తారీఖు నాడు వెయ్యి కోట్లు ఆర్బీఐ నుంచి వస్తాయి.
సో అట్లా ఎట్లా చేస్తారని చెప్పేసి ఈ ప్రశ్నకు ముఖ్యమంత్రి సమాధానం ఏం చెప్తారంటే, రైతులకు రుణమాఫీ చేయడం కోసము ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారంట. ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఈ కార్పొరేషన్లో ఈ కార్పొరేషన్కి ఏదో రైతుకు సంబంధించినటువంటి ఒక పేరు పెట్టి ఈ కార్పొరేషన్కి నిధులు ఎట్లా మరి కార్పొరేషన్కి ఈ కార్పొరేషన్ పేరు మీద అప్పు తెస్తారంట. మరి అప్పు తేవాలంటే బ్యాంకులు ఉట్టిగానే ఇయ్యవు కదా. ఈ కార్పొరేషన్ ఏమన్నా సంపాదిస్తుందా, ఎక్కడి నుంచి డబ్బులు వస్తాయి, దీనికి ఏ విధంగా వస్తున్నాయి అని చూసిన తర్వాత బ్యాంకులు ఎవరైనా అప్పిస్తారు, ఉట్టిగానే ఇయ్యరు కదా. సో ఈయన ఏం చెప్తున్నాడంటే ఈ కార్పొరేషన్కి నేను ఆదాయం చూపిస్తా. ఎట్లా చూపిస్తా, ఎట్లా ఆదాయం చూపిస్తా అంటే, నేను ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి ఆదాయం వచ్చేటువంటి ఏ వనరులు ఏమేమి ఉన్నాయి? ఒకటి మద్యం ఎక్సైజు, ఆ ఎక్సైజు ఆదాయం వస్తుంది. ఇంకొకటి పెట్రోల్ మీద ఆదాయం, పెట్రోల్ డీజిల్ మీద ఆదాయం వస్తుంది. ఇంకొకటి రిజిస్ట్రేషన్ల మీద, స్టాంప్ డ్యూటీ మీద ఆదాయం వస్తుంది. సో ఈ మూడింటికి సంబంధించినటువంటి ఈ మూడింటికి సంబంధించినటువంటి దాంట్లో నుంచి ఏం చేస్తాడంటే ఈయన ఒక కొత్త పన్ను వేస్తాడు. సెజ్ సెజ్ లెక్క ఒక కొత్త పన్ను వేసేటువంటి ప్రయత్నాలు ఉన్నాయి. నిన్న మొన్నటి ముఖ్యమంత్రి గారి ఆ ఇంటర్వ్యూలో చూస్తే ఆయన మాట్లాడుతూ అదే అంటాడు. ఏమంటాడు, దాంట్లో వచ్చేటువంటి ఆదాయంలో నేను కొంత పర్సంటేజ్ తీసి ఇది ఇస్తా అంటున్నాడు. కానీ ఆయన ఆలోచన ఏంటంటే ఇప్పుడు రేట్లు పెంచుతాడు, దీని మీద వ్యాట్ ఉంది కదా, పెట్రోల్ మీద వ్యాట్ పెంచుతాడు, ఈ ఎక్సైజ్ మీద ఆ పన్నులు ఉన్నాయి కదా రాష్ట్ర పన్నులు, ఆ పన్నుల్లో పెంచి కొంత పర్సంటేజ్ని ఈ కార్పొరేషన్కి ఆదాయం కింద చూపిస్తాడు. అంటే మనకు ఈ మూడింటి మీద రేట్లు పెరిగేటువంటి అవకాశం ఉంది ఫ్యూచర్లో. ఏముంది, ఎక్సైజ్ మీద రేటు పెరుగుతుంది అంటే మందు రేటు పెరుగుతుంది, ఇక దాంతోపాటు పెట్రోల్ డీజిల్ రేటు పెరుగుతుంది, దాంతోపాటు రిజిస్ట్రేషన్ల రేటు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఈ మూడు రేట్లు పెరిగేటువంటి అవకాశం ఉంది. అంటే అదనంగా మన మీద పన్నేసి ఒకవేళ వచ్చినటువంటి ఆదాయంలోకి వెళ్ళి తీద్దామంటే ఇప్పుడు ఏ రైతును కొట్టుకుంటే తలకాయ వలగడానికి, ఏ రైతును కొట్టుకుంటే ఏంది? కాబట్టి ఉన్నదాంతో తీస్తే ఉన్నటువంటి ఆదాయానికే బొక్క పడుతుంది, దానికి పోతుంది, దానివల్ల ఉపయోగం ఏంది? సో అలా కాదు. కాబట్టి ఈయన ఏం చేస్తారంటే ఇప్పుడు చెప్పడమేమో షుగర్ కోటెడ్గా చెప్పిండు, కానీ వాస్తవానికి ఏం చేయబోతున్నాడు అంటే ఈ మూడిట్ల నుంచి వచ్చేటువంటి పన్నుల రూపంలో వచ్చేటువంటి వాటి నుంచి సెస్ అని ఒకటేసి ఆ సెస్కు సపరేట్గా ఈ ఈ కార్పొరేషన్కి మళ్లించి దీని నుంచి అంటే మనకు ఎక్సైజ్ అంటే మందు రేటు పెరుగుతుంది, పెట్రోల్ డీజిల్ రేట్లు పెరుగుతాయి, దాంతోపాటు రిజిస్ట్రేషన్ల ఛార్జీలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. అలా పెరిచి ఈ ఈ దీంట్లోకి వెళ్ళి ఒక one percent two percent one percent two percent ఈ కార్పొరేషన్కి ఆదాయం కింద చూపించి దాని తర్వాత దీని నుంచి బ్యాంకుల కాడ బ్యాంకుల కాడ అప్పు తెచ్చుకుంటాడు. సో ఇప్పుడు ఈ రైతులకు ఈ ఫార్మర్స్కు ఉన్నటువంటి అప్పు ముప్పై ఐదు వేల కోట్ల నుంచి నలభై వేల కోట్లు ఉన్నాయి కదా, ఈ నలభై వేల కోట్లకు సరిపడా అప్పుని ఈ కార్పొరేషన్ పేరుతోటి బ్యాంకుల కాడ అప్పు తెస్తారు. అప్పు తెచ్చి ఈ అప్పును దీంట్లో మొత్తానికి కట్టేసి ఈ కార్పొరేషన్ ప్రతి మంత్ ఎవ్రీ మంత్ ఈఎంఐ కింద ఎవ్రీ మంత్ కడతారు. ఆయన క్లియర్గా చెప్తున్నాడు, మనం కారు కొనుక్కుంటే యాభై నెలలు ఈఎంఐ పెట్టుకుంటాం, గట్లనే నేను పెట్టుకుంటా యాభై సంవత్సరాలు దాని మీద.
సో అట్లా కార్పొరేషన్ తెచ్చి కార్పొరేషన్ ఏర్పాటు చేసి దానికి ఓ ఓ కొంతమంది రాజకీయ నిరుద్యోగులను దాంట్లో పెట్టి దాని నుంచి డబ్బు సమకూర్చి దాని నుంచి అప్పు తెచ్చి రైతులకు రుణమాఫీ చేస్తానటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అంటే ఏంది నేను చేసేటిది? అప్పు తీర్చడం కోసం మళ్ళీ అప్పు తెస్తా అంటున్నాడు. ఈ మాత్రం పని గత సర్కారులు చేయలేకపోయినాయా? అంటే ఇప్పుడు ఏం చేస్తావు? మళ్ళీ నువ్వు పెట్రోల్ రేట్లు పెంచుతావు, డీజిల్ రేట్లు పెంచుతావు, నిత్యావసరాల రేట్లు పెంచుతావు, దాంతోపాటు రిజిస్ట్రేషన్ల రేట్లు పెంచుతావు. రాష్ట్రానికి జిఎస్టీ కాకుండా ఏ రకంగా అయితే పన్నులు వస్తున్నాయో ఆ పన్నులు పెరిగేటువంటి అవకాశం ఉంది. అలా పెంచేసుకుంటా ఇలా కార్పొరేషన్కి ఆదాయం చూపించి దాని నుంచి బ్యాంకుల కాడికి పోయి లోన్లు తెచ్చుకొని ఆ లోన్ తోటి ఇవి రెండు ఇవి తీసేసి ఆ ఆ తెచ్చేటువంటి లోన్కు ఎవ్రీ మంత్ ఈఎంఐ కడతా అని చెప్పేసి చెప్తున్నాం. ఇంకా అంతకు మించి ఇంకొకటి ఏం లేదు. సో కాబట్టి మిత్రులారా, ఈ వాస్తవాన్ని మనం గ్రహించాలి. సో కాబట్టి ఈ వాస్తవాలు ఎవరు కూడా చెప్పరు, ఎవరు కూడా చెప్పరు, వాళ్ళతోని వాళ్ళు ఎక్కరు కూడా రాయరు. కాబట్టి ఇది ఈయన చేయబోయేటువంటి రుణమాఫీ. ఎట్లా చేయబోతున్నాడు అంటే అప్పు తెచ్చి అప్పు కడతాడు అన్నమాట. ఈ విధంగా అప్పు తీసుకొచ్చి అప్పు కడతాడు. గీ దానికి ఈ మాత్రం పనికి ఈయన కావాలి తెలివి. అందుకే ఈయన నిజంగా ఆయనకు ఆయన జస్టిఫికేషన్ ఇచ్చుకున్నాడు. మనమేమో మనమేమనలే ఎవరం కూడా, ఎందుకంటే ముఖ్యమంత్రి అంటే చాలా గౌరవమైనటువంటి పొజిషన్, ఈ రాష్ట్రాన్ని నడిపిస్తున్నటువంటి నాయకుణ్ణి ఆ పొజిషన్లో కూర్చోబెడతాం. సో కాబట్టి ఆ పొజిషన్కి ఈయనకి ఎట్లా పోలి ఎట్లా పోల్చిండు అంటే ఒక గుంపు మేస్త్రితోను పోల్చిండు, గుంపు మేస్త్రితోను పోల్చిండు. ఇది వ్యవహారం. సో కాబట్టి దీని మీద ఇక ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగా జరుగుతోంది.